అదేవిధంగా ఏదైతే ఒకసారి గనక కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి founding learning and numeracy policy 2022-23 తీసుకుంటే దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే మన స్థానం ఎక్కడరా అంటే 29వ రాష్ట్రం. ఒకవేళ 30 రాష్ట్రాలు ఉంటే 30 స్థానంలో పెట్టేటువంటి దరిద్రం కొట్టు పరిపాలన నీ పాలనను సాగుతూ ఉంది. ఇంకొక ఘోరమైనటువంటి విషయం ఏంటంటే కేంద్రంలో ఉన్న అధీనంలో ఉన్నటువంటి ఆరా అనేటువంటి సంస్థ నివేదిక ప్రకారం ఏపీలో 8వ తరగతి చదివేటటువంటి పిల్లోడు 3వ తరగతి చదివేటటువంటి లెక్కలు కూడా చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఏపీలో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉందని చెప్తా ఉందంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల్ని, ఉద్యోగుల్ని, అదేవిధంగా చదువుకునేటువంటి పిల్లల్ని ఎంతగా మోసం చేస్తా ఉన్నావో అర్థమవుతా ఉంది. ఇకపోతే ఏదైతే అమ్మఒడని చెప్పావో ఈ బుక్ ఒకటి వేశాడు మళ్ళీ జగన్ అన్న ఎందుకు రావాలని, అందులో చూస్తే ఎన్ని అబద్ధాలు ఉన్నాయంటే మొత్తం 15,000 చొప్పున అందరికి ఇచ్చేస్తున్నాడంట. 42 లక్షల మంది తల్లుల ఖాతాల్లో 84 లక్షల మందికి ఇవన్నీ కూడా అమ్మఒడి ఇచ్చేస్తా ఉన్నాడంట. ఎంతమందికి ఇస్తా ఉన్నావు నువ్వే చెప్తా ఉన్నావు, 34 లక్షల మందికి మేము ఇచ్చామని చెప్పేసి అని, 27 లక్షల మందికి ఇచ్చామని పెద్ద పెద్ద పేపర్ ప్రకటనలు చెప్తా ఉన్నావు నువ్వే. మరలా నువ్వే నీ బుక్లో పచ్చి అబద్ధాలు ఆడుతున్నావు. మొదటి సంవత్సరం 15,000 వేసావు, రెండో సంవత్సరం 14,000 వేసావు, మూడో సంవత్సరం అకాడమిక్ని స్కిప్ చేసావు, నాలుగో సంవత్సరం 13,000 వేసావు, ఐదో సంవత్సరం తీస్తే 5,000, 6,000, 7,000 ముష్టేస్తూ ఆఖరికి పిల్లల తల్లిదండ్రులని చదివించడానికి ముష్టి ఎత్తుకునేటువంటి పరిస్థితిని తీసుకొచ్చావు. నీ కూతుర్లిద్దరూ లండన్ విమానం ఎక్కి చదువుకోవచ్చు, నీ కూతుర్లిద్దరూ చక్కగా లండన్ యూనివర్సిటీలో చదువుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పిల్లలు మాత్రం ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా చదివించకూడదు. వాళ్ళు ఒక్కడు మాత్రమే చదువుకోవాలి. ఆ చదువుకునే ఒక్కడు కూడా నువ్వు ముష్టేస్తావు. మిగతా పిల్లలు ఏం చేయాలి? బర్రెలు కాయాలా, లేకపోతే నీ ఇంట్లో ఏమన్నా ఊడిగం పనులు ఏమన్నా చేయాలా? అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల మీద, బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, మైనార్టీల మీద జగన్మోహన్ రెడ్డికి ఎంతటి అక్కసుందంటే మిగతా ఎంతమంది పిల్లలున్నా చదువుకోకూడదు, చదువుకుంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే నా తాలూకా సైకో పరిపాలన వీళ్ళకి అర్థమైపోతుంది కాబట్టి వీళ్ళని చదువులు లేని గొర్రెలుగా మార్చాలి అని చెప్పేసి అని ఒక్కరికే ఇస్తానన్నా అంటే రాజ్యాంగబద్ధంగా మాకు వచ్చేటువంటి హక్కుల్ని కాలరాస్తా అంటే ఎటు పోతా ఉంది ఈ రాష్ట్రం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ప్రజలందరి మీద ఉందని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. దాంతోపాటు ఏదైతే ఉన్నత విద్యలో టెక్నికల్ కోర్సులు ఏవైతే ఉన్నాయో ఎంబీఏలు కానీ, ఎంసీఏలు కానీ, ఎంటెక్లు కానీ, లా కానీ, ఫార్మసీ కానీ, ఇంజనీరింగ్ కానీ ఇలాంటి ఏమీ కూడా చదవటానికి అవకాశం లేకుండా జీవో నెంబర్ 77 తీసుకొచ్చి ఉన్నత విద్యల ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు కట్ చేసి మీరు చదువుకుంటే చదువుకోండి, లేదంటే వాలంటీర్ ఉద్యోగాలు చేసుకోవటానికో మటన్ దుకాణాల్లోనో చికెన్ దుకాణాల్లోనో పని చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు విదేశాల్లో కూడా చదువుకోమని విదేశీ విద్యను అందిస్తూ ఉంటే నువ్వు ఈ రాష్ట్రంలో చదువుకోవడానికి కూడా అవకాశం లేకుండా అవకాశాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నావు అంటే నీకు పేదలంటే ఎంత దారుణమైనటువంటి చులకన భావన పెత్తందారి జగన్మోహన్ రెడ్డి అర్థమవుతా ఉంది. దాంతోపాటు ఏదైతే ఒకసారి గనక ఏ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ తీసేసిన దగ్గర నుంచి ఆయన ఇచ్చినటువంటి హామీల్లో ఒక్కటి కూడా లేకుండా ఈ రోజున గోపాల మిత్రులు కానీ, కళ్యాణ మిత్రులు కానీ, లేకపోతే ఏదైతే వాటర్ ప్లాంట్లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ, లేకపోతే యానిమల్ హస్బెండరీలో పనిచేసేటువంటి వాళ్ళు కానీ ఉన్న ఉద్యోగులను కూడా తీసేసి స్కూల్స్ అన్నింటినీ కూడా సింగిల్ డిజిట్ పేరు మీద లేకపోతే విలీనం పేరు మీద స్కూల్స్ అన్ని కూడా నాశనం చేసి ఉన్న స్కూల్స్ని కూడా తీసేసి నిరుద్యోగుల్ని పూర్తిగా నట్టేట ముంచి ఉన్నటువంటి వచ్చినటువంటి కియా కంపెనీలు లాంటివి కానీ, లులులు కానీ, ఏషియన్ పెయింట్స్ కానీ, ఇలాంటి HCL company కానీ, ఇలాంటి అన్నిటి కూడా పారద్రోలి ఈ రాష్ట్రంలో కొత్తగా ఒక కంపెనీ కూడా రాకుండా, ఎక్కడ ఒక ఉద్యోగం అనేది లేకుండా, ఒక పరిశ్రమ అనేది లేకుండా నిరుద్యోగులందరినీ కూడా పక్క రాష్ట్రాలకి వలస వెళ్ళే విధంగా, లేకపోతే నువ్వు సప్లై చేసేటువంటి ఆ దిక్కుమాల మద్యాలు తాగుతూ, లేకపోతే నువ్వు సప్లై చేసే ఉన్నటువంటి గంజాయి తాగుతూ సైకోలుగా తయారయ్యే విధంగా ఈరోజు నిరుద్యోగులందరినీ మారుస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యువగళం పాదయాత్రలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఏదైతే ఇచ్చినటువంటి హామీ ఉందో, రానున్నటువంటి రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో అక్షరాల 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఏదైతే చెప్తా ఉన్నారో నిరుద్యోగులందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం జనసేన వైపు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ రోజున విశ్వవిద్యాలయాల్లో రీసెంట్గా నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చాడు. ఎంత దారుణం అంటే మీకు కనీసం అంటే కనీసం ఎక్కడ రోస్టర్ పాటించడం కానీ, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించడం కానీ లేకుండా అస్తవ్యస్తంగా తప్పులు తడకగా ఆ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా దారుణం ఏంటంటే ఏదైతే దీనికి సంబంధించి ప్రొఫెసర్ ఉద్యోగాలకి, అయితే అసోసియేట్ ప్రొఫెసర్ ఉద్యోగాలకి శాలరీస్ మినిమం 1.5 lakh నుంచి 2 lakhs above ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఏదైతే మనకి 6 లక్షల లోపు పరిధి ఏదైతే ఉందో దాన్ని విధించడం అంటే నీకు సంబంధించినటువంటి వాళ్ళని, నీ సామాజిక వర్గాలని సంబంధించినటువంటి వాళ్ళని ఈ పోస్టుల్లోని తీసుకొచ్చి మరి ఆయాచిత లబ్ధిని చేకూర్చడం కోసం ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి నేపథ్యం ఉంది తప్ప నిజమైనటువంటి మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, నిజమైనటువంటి మెరిట్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో నెట్ క్వాలిఫై, సెట్ క్వాలిఫై, PhD చేసినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితులు లేకుండా తప్పులు తడకగా ఈ యొక్క రిజర్వేషన్లను కేటాయించి ఆ రకంగా విశ్వవిద్యాలయాల్లో కూడా ఉద్యోగాల భర్తీ లేకుండా కోర్టులకు వెళ్ళి ఆగిపోయేటువంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, మోసపోయినటువంటి ఈ యొక్క యువత ఉన్నారో, తెలుగుదేశం జెండా బట్టి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పిలుపు ఏదైతే రా కదలిరా ఉందో ఆ సభలకే బాబు మీ వెంట మేమంతా అని చెప్పేసి అని లక్షలాదిగా యువతంతా వస్తున్నటువంటి నేపథ్యంలో నీకు నీ పార్టీకి ఇక రోజులు దగ్గర పడ్డాయి. నీకు నీ పార్టీకి మేము చెప్పేది కాదు, రోజుకో ఎంపీ రాలిపోతున్నాడు, రోజుకో ఎమ్మెల్యే రాలిపోతా ఉన్నాడు. నీ పరిపాలన ఎంత దిక్కుమాలితనంగా ఉందో, నీ పరిపాలనలో నీ అడ్మినిస్ట్రేషన్లో రాష్ట్రం ఎంత దిగజారిపోయిందో ఒక్కొక్కరు రోజు ఒక్కొక్క విధంగా చెప్తా ఉన్నారు. ఒక పక్కన బాలశౌరి చెప్తా ఉన్నాడు, ఒక పక్కన ఎంపీ సంజీవ్ కుమార్ చెప్తా ఉన్నాడు, ఇంకో పక్కన కృష్ణదేవరాయలు చెప్తా ఉన్నాడు, ఆఖరికి ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ కానీ దాదాపు 70 మంది ఎమ్మెల్యేలు కానీ నీ నమ్మకం, నీ పాలన మీద, నీ పార్టీ మీద మాకు నమ్మకం లేదు, సైకో రెడ్డి నీకు బాయ్ బాయ్ అని చెప్పేసి అని ఏదైతే షర్మిలారెడ్డి చెప్తా ఉందో బాయ్ బాయ్ జగన్, నీకు నీ పని అయిపోయినటువంటి నేపథ్యంలో నిరుద్యోగ యువతకు కూడా ఒకటే కోరుతా ఉన్నాం, రండి, కదలి రండి, తెలుగుదేశం జనసేన పిలుస్తుంది. ఈ యొక్క నాశనం అయిపోయినటువంటి రాష్ట్రంలో గంజాయి ఆంధ్రప్రదేశ్గా, మధ్య ఆంధ్రప్రదేశ్గా, అంధకార ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరలా బాగు చేసుకుందాం, పునరంకితం అవుదాం. ఏదైతే తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని మనం మద్దతు తెలియజేసి రానున్న రోజుల్లో నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్ని ఉద్యోగ ఆంధ్రప్రదేశ్గా చేసుకునే విధంగా ప్రతి ఒక్కరం కూడా ముందుకు వెళ్ళడానికి కదలి రమ్మని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. ఎందుకంటే ఇతగాడి పరిపాలనలో ఉద్యోగాలకి న్యాయం లేదు. వారంలో సిపిఎస్ రద్దు అన్నాడు, వందల వారాలు పోయినాయి, సిపిఎస్ రద్దు లేదు, టీఏడిఎల్ లేవు, పోలీసులు వీక్లీ ఆఫ్ అన్నాడు, అది పోయింది. వాళ్ళకి కనీసం 1వ తారీఖు జీతం వస్తే చాలురా బాబు అనేటువంటి పరిస్థితిలో ఉద్యోగులు ఉన్నటువంటి నేపథ్యం. నిరుద్యోగులు చూస్తే ప్రతి సంవత్సరం జాబు క్యాలెండర్ అన్నాడు, జనవరి 1వ తారీఖున ఇంతవరకు ఒక జాబ్ క్యాలెండర్ లేదు. ఖాళీగా ఉన్న ప్రభుత్వం 2,00,032 ఉద్యోగాలకు భర్తీ అన్నాడు, ఒక్క ఉద్యోగం భర్తీ చేసింది లేదు, ఉన్న ఉద్యోగాలు పోయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు 50,000 మరి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి నివేదిక ప్రకారం 50,892 ఉద్యోగాలకు సంబంధించి అతిగతి లేనటువంటి నేపథ్యంలో మనకు ఉద్యోగాలు రావాలన్నా, మధ్య ఆంధ్రప్రదేశ్ పోవాలన్నా, ఉద్యోగ ఆంధ్రప్రదేశ్గా కావాలన్నా, ఏదైతే సన్ రైజ్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ ప్రపంచ పటంలో నిలబడాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ప్రభుత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా, లోకేష్ గారి సారథ్యంలో 20 లక్షల ఉద్యోగాలు సాధించుకున్న రోజునే మనకి ఆ పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనం నిరుద్యోగ భృతి ఇచ్చాం, దాదాపు 12 లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇచ్చాం. ఏదైతే నోటిఫికేషన్ పెడితే కాయ కష్టం చేసుకునేటువంటి నిరుద్యోగ యువత యువకులకి ఆ యొక్క అప్లికేషన్లు పెట్టుకోవడానికన్నా డబ్బులు ఉపయోగపడతాయని చెప్పేసి నిరుద్యోగ భృతి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఇతగాడు వచ్చి 4,000 చేస్తా నిరుద్యోగ భృతి అన్నాడు, ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. గడిచినటువంటి 4 సంవత్సరాల 9 నెలల పాటు ఈ రాష్ట్రంలో ఒక్కరు కూడా ఒక్క ఉద్యోగం అయినటువంటి ఈ సైకోరెడ్డి, ఒక్కరికి కూడా ఒక అవకాశం కల్పించినటువంటి సైకోరెడ్డి ఈ రోజున ఎన్నికలు మరొక 60 రోజుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికల దగా డిఎస్సిగా ఒక ముష్టి 6,100 ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి అది కూడా టైం స్కేలు ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి, మాకు పే స్కేలు భర్తీ చేసేటువంటి పరిస్థితి లేని సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తతోటి మరి మెలిగి ఈ కళ్ళబల్లి కబుర్లన్నీ కూడా నమ్మకుండా గంటకో ఫోన్ వస్తూ ఉంటుంది, వాలంటీర్లు మీ ఇంటికి వస్తూ ఉంటారు, పేపర్లోని యాడ్లుంటే, యూట్యూబ్లో యాడ్లుంటే, ఫేస్బుక్లో యాడ్లుంటే, ఇన్స్టాలో యాడ్లుంటే, సినిమా థియేటర్కి వెళ్తే అక్కడ కూడా ఈ యాడ్లు ఉంటాయి, మోసపూరితమైన యాడ్లు. ఈ యాడ్లు ఏమి నమ్మకుండా ఎవరైతే గతంలో మనకు మంచి చేశారో, 2 సార్లు డిఎస్సి నిర్వహించి దాదాపు 17,000 టీచర్ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో భర్తీ చేశారో, ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో దాదాపు మరి 7 లక్షలకు పైబడి ఉద్యోగాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిర్దిష్టమైనటువంటి హామీ యువత యువకులకు ఇచ్చినటువంటి నేపథ్యంలో 20 లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో భర్తీ చేసి తీరుతానని చెప్పారు. దాంతోపాటు ఉద్యోగం రానటువంటి నిరుద్యోగ యువత యువకులకి ఏదైతే ఈ యొక్క నిరుద్యోగ భృతి ఇస్తానన్నారో ప్రతి ఒక్క అన్న ఆలోచన చేయండి, ప్రతి ఒక్క అక్క ఆలోచన చేయండి, ప్రతి ఒక్క చెల్లి ఆలోచన చేయండి, ప్రతి ఒక్క తమ్ముడు ఆలోచన చేయండి. మనం ఒకే జెండా అజెండాతోని పోదాం. మన జీవితాల్లో వెలుగులు నింపేటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.